Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మేము మా ఊరు వెళ్తున్నామండి, మా హస్బెండ్ వాళ్ళ ఊరికి. Holidays వచ్చి చాలా రోజులైందన్నమాట. సో అయితే మేము ఈ రోజు వెళ్తున్నాము. 15 డేస్ వరకు తిరుపతిలోనే ఉన్నాము. ఇంకా సరే అని చెప్పి ఊరికి వెళ్ళాలని వెళ్తున్నామండి. ఇంకా దారిలో వచ్చేసి ఇడ్లీ తింటున్నాము, కొంచెం టిఫిన్ చేసుకొని అయితే డైరెక్ట్ ఇంకా ఊరికి వెళ్ళిపోతున్నాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి బయలుదేరామండి. ఇంకా 4:30 నుంచి ఇంకా ఊరికి వచ్చేసరికి 9 అయిపోయింది. 9, 9:30 అలా అయిందిలేండి. ఇంక ఇంటికి వస్తే ఇంకా మా మామ రాగానే పిల్లలతో కాసేపు మాట్లాడి ఇంకా కావాల్సిన కూరగాయలు తీసుకొచ్చారనమాట. ఇంకా స్టవ్ అయితే చాలా ఖరాబ్ అయిపోయింది, చాలా గలీజ్ పట్టిపోయింది. మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. కిచెన్ అంతా కూడా చాలా గలీజ్గా ఉంది. అయితే నేను తిరుపతి నుంచి కదిరి వరకు జర్నీ చేసేసరికి నాకు కూడా ఫుల్ హెడేక్గా ఉంది. ఇంకా అలాగే వంట కూడా చేయాలని చెప్పేసి తొందరగా చేసేస్తే కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఈలోపు స్టవ్ మీద అయితే కొంచెము లిక్విడ్ వేసేసి మంచిగా కొద్దిగా వాటర్ వేసేసి నానబెట్టి పెట్టాను. అలా అయితే తొందరగా క్లీన్ అవుతుందని చెప్పేసి మొత్తం కూడా ఇంకా నీట్గా సోప్ వేసేసి నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. అయితే చాలా బాగా గలీజ్గా ఎండిపోయిందండి, చాలా రోతగా అయిపోయింది. ఇంకా అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. రైస్ కుక్కర్ క్లీన్ చేసుకోవాలి, అలాగే మిక్సీ కూడా చాలా గలీజ్ పట్టిపోయింది, మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. ఒకవైపు వంటకి ప్రిపరేషన్ చేసుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. మేము కూడా ఊరికి వచ్చి చాలా రోజులైంది, 8 మంత్స్ అలా అయిందనమాట. చాలా రోజులైంది. ఇంకా పిల్లలు స్కూల్ ఉంది అని చెప్పి ఇంకా రాలేకపోయాము. ఇంకా ఇప్పుడు Holidays అని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇంకా అదండి ఈరోజు ములక్కాడలు, మ్యాంగో, అలాగే కొన్ని క్యారెట్ కూడా వేసేసి సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. అదైతే నాకు తొందరగా అయిపోతుంది అనిపించింది, అందుకోసం అని చెప్పి ఇంకా అంతా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ లిక్విడ్ వేసాను, కొద్దిసేపు నానబెట్టాను, అయినప్పటికీ కూడా అది సరిగ్గా పోలేదన్నమాట. తర్వాత కొంచెము వంట సోడా కొంచెం వేసి తర్వాత లిక్విడ్ వేసి మళ్ళీ కాసేపు లెమన్తో బాగా రుద్దేశాను, అప్పుడు క్లీన్ అయింది. ఇది క్లీన్ చేయడానికి చాలా టైం అయితే పట్టింది. మొత్తం కూడా ఇంకా లెమన్ సోడా ఇవన్నీ వేసి బాగా స్టీల్ పీస్తో బాగా నీట్గా క్లీన్ చేస్తే బాగా అయిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి నేను కొన్ని కావాల్సినవి తీసుకొచ్చాను. ఈ ఆయిల్ వేసుకునే బాక్స్ ఉంది కదా, అదొకటి తీసుకొచ్చాను. అలాగే నాకు కొంచెం 5 లీటర్స్ది ప్రెషర్ కుక్కర్ స్టీల్ది తీసుకొచ్చానండి. ఏదైనా రైస్ ఐటమ్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందని చెప్పి నేను ప్రెషర్ కుక్కర్లో చేయడం నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఇంకా అదొకటి తీసుకొచ్చాను. 3 లీటర్స్ది ప్రెషర్ కుక్కర్ ఒకటి తెచ్చుకున్నాను. 5 లీటర్స్ది 3 లీటర్స్వి రెండు తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ చిన్న పెద్ద పెద్దవి ఉన్నాయి, సో అంత పెద్దవి ఎందుకని చెప్పి నా దగ్గర 3 లీటర్స్ది అయితే అసలు లేదు, అందుకోసం అని చెప్పి ఇక్కడికి ఒకటి తీసుకొచ్చాను. అలాగే స్పూన్స్ ఇవన్నీ వేసుకోవడానికి ఒక ట్రే తీసుకొచ్చుకున్నాను. అన్నీ ఒక చోట ఇప్పుడు స్టవ్ పక్కన పెట్టుకుంటే స్పూన్ కానీ లైటరు, నైఫ్స్ ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే మనకు వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అవన్నీ కూడా నేను తీసుకొచ్చాను. కాఫీ గ్లాస్ కూడా తీసుకొచ్చాను, చిన్న చిన్న సైజువి.
ఇంకా అలాగే చాపింగ్ బోర్డు మీద నాకు బాగా అలవాటు అయిపోయిందండి. అది లేకపోతే అస్సలు నా వల్ల కాదు. సో అది ఒకటి నా దగ్గర ఎక్స్ట్రా ఉంటే ఊర్లో తిరుపతిలో ఉంటే ఇంకా అక్కడి నుంచి ఒకటి తీసుకొని ఇక్కడ పెట్టుకుందామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను. చాపింగ్ బోర్డు మీద అయితే ఇంకా మనకు ఫస్ట్ నుంచి అదొకటి అలవాటు ఉంటుంది కదా, సో అదే అలవాటుతో మనకు ఇక్కడ కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి తీసుకొచ్చాను. మొత్తానికైతే స్టవ్ క్లీనింగ్ పని ఇప్పటికయిందండి. చాలా టైం అయితే పట్టింది. ఇప్పటికీ కూడా ఇంకా కొంచెం అక్కడక్కడ మరకలు అయితే ఉన్నాయి, ఇంకా సరిగ్గా పోలేదు. ఇంకా రోజు రోజుకి క్లీన్ చేస్తూ ఉంటే పోతుందన్నమాట. సో ఇవండి నేను తీసుకొచ్చినది. ఒక చిన్నవి నా దగ్గర ఉన్నవి ఇక్కడ కొన్ని తీసుకొచ్చాను. చిన్న పెనం కూడా ఒకటి తీసుకొచ్చాను. అయితే ఇక్కడ ఉంది, నాకు తెలియదు అనమాట ఉందని చెప్పి ఒకటైతే తీసుకొచ్చాను. ఇంకవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసేసి, కొన్ని గిన్నెలు ఉన్నాయి అన్నీ క్లీన్ చేసేసి ఇంకా సాంబార్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే 3 లీటర్స్ తీసుకొచ్చానని చెప్పాను కదండి. ఈ కుక్కర్ ఇక్కడ తీసుకొచ్చుకున్నాను. నాకు చాలా ఈజీగా ఉంటుంది దీంట్లో అయితే ఇలా పప్పు ఉడకబెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే నేను 2 గ్లాసెస్ కందిపప్పు తీసుకుంటున్నాను. సాంబార్ అయితే తొందరగా అయిపోతుందండి. ఎలాగో నేను అలసిపోయి ఉన్నా, నాకు ఇంకా వంట చేసే ఓపిక కూడా లేదు, అయితే చేస్తున్నాను. ఇంకా 2 గ్లాసెస్ కందిపప్పు వేసాను. ఇంకా 2 గ్లాసెస్ వాటర్ వేసేసి కొంచెం నానబెట్టే తర్వాత కుక్ చేసుకోవాలి. ఈలోపు అయితే వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా మామయ్య అయితే ములక్కాడలు, మామిడికాయలు, తర్వాత క్యారెట్, తర్వాత తోటకూర ఇవన్నీ తీసుకొచ్చారనమాట. పచ్చిమిరపకాయలు, టమోటాలు కూడా తీసుకొని వచ్చాడు. నేనైతే ములక్కాయలు, క్యారెట్ అలాగే మామిడికాయ వేసి సాంబార్ చేద్దాం అనుకుంటున్నా. సాంబార్లో అయితే మామిడికాయ వేసాను, చాలా బాగుందండి టేస్ట్. మనం మామిడికాయ తింటుంటే కూడా చాలా రుచిగా ఉందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను. ఫస్ట్ అయితే ములక్కాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుంటాను. తర్వాత లైట్గా స్కిన్ పీల్ చేసుకోవాలి. స్కిన్ మొత్తం ఎక్కువ పీల్ చేసేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి. సో లైట్గా పీల్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకవేళ పీల్ చేయకుండా అయితే కూడా చేదు అనిపిస్తుంది అనమాట. లైట్గా తీయాలి. ఇంకా అన్నీ కూడా ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నాను. ములక్కాడల్ని ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టాను. తర్వాత క్యారెట్ని కూడా స్కిన్ పీల్ చేసేసి రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. రౌండ్ షేప్లో చేసుకుంటే బాగుంటుంది, మనకు చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. సో నేను ఎప్పుడైనా సాంబార్లో క్యారెట్ వేస్తే రౌండ్ షేప్లో కట్ చేస్తాను. తర్వాత పచ్చి మామిడికాయ సగం వేసాను అనమాట, లాస్ట్లో వేసానండి, చాలా బాగుంది అయితే. ఇంక ఇలా చేస్తున్నానండి. ఒకవైపు హెడ్ ఏక్ కూడా ఉంది, కాఫీ పెట్టుకొని తాగేసి మళ్ళీ కూడా ఇంకా సాంబార్ లోపు ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేశాను. పప్పు ఉడికించేసుకున్నాను. తోటకూర ఫ్రై అయితే చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఓపిక లేదు, సాంబార్ ఒక్కటే చేసేసాను ఈరోజు. ఇంకైతే ఫ్రై ఏం చేయాలనుకోవట్లేదు. కాసేపు 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని తర్వాత ఏదైనా ఓపిక ఉంటే చేద్దాము, లేదంటే లేదన్నట్లు నేను చేయట్లేదు. ఇంకా చూడండి, ఇలా ములక్కాడలకి లైట్గా స్కిన్ అనేది పీల్ చేసుకోవాలి. హెవీగా తీసేస్తే బాగుండదు అనమాట, టేస్ట్ బాగుండదు సాంబారు.
ఇదన్నమాట. సో ఇవి కట్ చేసినవన్నీ ఇలా వాటర్లో వేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం తెచ్చుకున్న ములక్కాడలు మర్చిపోయి మనం సరిగ్గా వండనప్పుడు అలాగే ఉంచేస్తాం కదా, అవి కొంచెం ఎండిపోయినట్లు అనిపిస్తే ఇలా కట్ చేసుకొని వంట చేయడానికి 1 అవర్ ముందు మనం వాటర్లో వేసుకుంటే అవి మళ్ళీ ఫ్రెష్గా వస్తాయండి. ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి. ఇంకా ఈలోపు మా పాప ఏదో కావాలి అని చెప్పి మొండి చేస్తుంది. తర్వాత నేను సాంబార్ వీడియో అయితే ఫుల్గా చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో నేను సాంబార్ వీడియో తప్పకుండా వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఇక్కడ ఇంకా నా దగ్గర వేరే వెడల్పుగా ఉన్న బౌల్ అయితే లేదు, ఈ ప్యాన్లోనే నేను సాంబార్ అయితే చేసేసాను. పప్పు అయితే 3 విజిల్స్కి భలే ఉడికిపోయిందండి, చాలా బాగా ఉడికింది. అయితే ఒక 15 minutes 30 minutes అలా నానబెట్టాను కాబట్టి మంచిగా ఉడికిపోయింది. ఇంకా లాస్ట్లో మామిడికాయ వేసాను, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా లంచ్ అయితే తినేసాము, ఇంకా మిగిలినవి సర్దేయాలి.
బేబీ ఏం చేస్తున్నావు?
నేనా బాణం ఇస్తున్నా.
ఏంటి
బాణం రాయితో.
బాణం వేస్తున్నారా? అన్నయ్య అన్నయ్య ఎక్కడా? ఎక్కడా కనిపించు. హాయ్ బాయ్ బాయ్ చెప్పు, వీడియో ఎండ్ చేస్తున్నాను, బాయ్ చెప్పు. బాయ్ అండి,
Bye bye Tata, see you.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye,
మళ్ళీ కలుద్దాం. Bye, love you, bye.
love you, bye bye bye.
See you later next video.
<laughs> Okay.